వాకాడు మండలంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై మూడవ జన్మదిన వేడుకలను వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. అశోక్ పిల్లర్ సెంటర్ వద్ద దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర స్టేట్ కౌన్సిల్ మెంబర్ కొండవాలూరు భక్తవత్సల రెడ్డి ఆధ్వర్యంలో యువ నాయకుడు అందరివాడు పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా భారీ కేక్ ను కట్ చేసి జగన్మోహన్ రెడ్డిపై తమ అభిమానాన్ని కార్యకర్తలు ఆనందోత్సవాలతో వ్యక్తం చేశారు. జగన్ నాయకత్వం, సంక్షేమ పాలనను గుర్తు చేస్తూ కోడవాలూరు దామోదర్ రెడ్డి, కొల్లూరు కోటేశ్వర్ రెడ్డి ప్రసంగించారు. పేదల పక్షాన నిలిచిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి సేవలను కొనియాడారు. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ మరింత బలంగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ జన్మదిన వేడుకల కార్యక్రమంలో వైసీపీ నాయకులు మారం రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, అనిల్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, పెంచల్ రెడ్డి, పెల్లూరు కోటేశ్వర్ రెడ్డి, వాకాటి జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వారిద్దరూ చేసినటువంటి కృషి ఫలితంగా ఈనాడు వేలాది ఎకరాలలో సస్యశ్యామలమైనటువంటి పరిస్థితి. అనేక కార్యక్రమాలు ఈ వాకాడు మండలానికి సంబంధించి ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం కానివ్వండి, స్వర్ణముఖి పొర్లుగట్టల నిర్మాణం కానివ్వండి, అనేక రోడ్డు లేనటువంటి గ్రామాలకు రోడ్డు సౌకర్యం కానివ్వండి, అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి విషయం మనకు కళ్లకు కట్టినట్లు కనపడుతూ ఉంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుపేదలకు వారి బిడ్డలు కూడా పెద్దవాడి బిడ్డలకు ధీటుగా చదువుకోవాలని, పేదవాడు కూడా ఆరోగ్యంగా బతకాలని, పది కాలాల పాటు కోటీశ్వరుడికు ఏ విధమైనటువంటి వస్తువులు ఉంటాయో ఆ విధమైనటువంటి వస్తువులు కల్పించేదానికి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు చేపట్టి ప్రజల గుండెల్లో ఒక స్థానాన్ని సంపాదించుకుంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వారి తండ్రి అకాల మరణం తర్వాత ఈ రాష్ట్రంలో నా తండ్రి పరిపాలన కొనసాగించేదానికి, నా తండ్రి అమలు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ రాష్ట్ర ప్రజలకు అందించేదానికి ఒక ధైర్యవంతుడి మాదిరిగా ముప్పై ఐదు సంవత్సరాల వయసులో అనేక మంది పెద్ద నాయకులను ఎదిరించి ఈ రాష్ట్రంలో ఒక పార్టీని పెట్టి ఈ ప్రతిపక్ష గుండెల్లో దడబుట్టించినటువంటి ఒక గొప్ప యోధుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పద్నాలుగులో ఆయన జైల్లో పెట్టిన, పద్నాలుగులో ఓటమి చెందిన నిరుత్సాహం చెందకుండా ఈ రాష్ట్రంలో సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాట చెప్పాడో ఎన్నికల ముందు, ఏదైతే వాగ్దానం చేశాడో తన తండ్రి అమలు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను కొనసాగించడమే కాకుండా అనేక కొత్త కార్యక్రమాలు, నిరుపేదలకు మూడు వేలు పింఛనిచ్చేటువంటి కార్యక్రమం. మనందరి ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ జయంతి సందర్భంగా మహానేత రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహ ప్రాంగణంలో జరుపుకుంటున్నటువంటి ఈ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి వాకాడు మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదర నాయకులు, కార్యకర్తలందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు యాభై మూడవ జన్మదినం రాజ్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఒకసారి నెమరవేసుకుని వారి తండ్రి ఆశయ సాధనకు ఆయన పడినటువంటి కష్టాలు నష్టాలు నెమరవేసుకుని ఆయన మరొక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి, కంకణ బద్దులయ్యేదానికి, ఒక దీక్ష చేబూనేదానికి ఇటువంటి కార్యక్రమాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక దగ్గర చేరడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. దానికి కారణం ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు, ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మన కళ్ళకు కనపడుతుండేటువంటి కార్యక్రమాలు. ఈనాడు వాకాడులో స్వర్ణముఖి బ్యారేజ్ ద్వారా ఈ ప్రాంత రైతాంగం అంతా ఒక వ్యవసాయం పండగగా జరుగుతుందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం రాజశేఖర రెడ్డి.
ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా, పెద్దలు, మన సీనియర్ నాయకులు భక్తవత్సల రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా చిన్న వయసులోనే ముప్పై ఆరు సంవత్సరాల వయసప్పుడే ఈ రాష్ట్రానికి ఒక యువ కెరటంలా దూసుకొచ్చి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చాడు ప్రజల్లో. రాష్ట్రంలో కూడా బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దేవతగా వెలుగుంది. ఆయన యొక్క ప్రజల యొక్క సంక్షేమం కోసం నిరంతరం పోరాడి శ్రమించినటువంటి గొప్ప నాయకుడు ఆయన. వాళ్ళ తండ్రి గారు ఒక అడుగు ముందుకేస్తే ఈయన పది అడుగులు ముందుకేసి ప్రజల్లోకి దూసుకొచ్చి పాదయాత్ర చేసి ఎవరికి ఏ సమస్య ఉందో అన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకుని రాష్ట్రమంతా తిరిగి వాళ్ళందరికీ కూడా నవరత్నాల రూపంలో వాళ్ళ ప్రజల ముంగిటికి సంక్షేమ పథకాలన్నీ చేర్చినటువంటి మహానాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎప్పుడు కూడా పోరాటాలకి వెనుతిరగలేదు. ఆయన ఎప్పుడు కూడా ఎదురొడ్డి పోరాడాడు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆయన నిలబడి పోరాడినటువంటి మహాయోధుడు ఆయన ప్రజల కోసం.
ఆస్తుల ఎవరైనా తండ్రి మరణించినప్పుడు ఆస్తుల కోసం పోరాడుతూ ఉంటారు, కానీ ప్రజా సంక్షేమం కోసం రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి, వాళ్ళ తండ్రి ఇచ్చినటువంటి ఆశయాల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన రాష్ట్రాల్లోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, పలు దేశాల్లో కూడా ఈరోజు ఆయన.